రాష్ట్ర బడ్జెట్పై కసరత్తు షురు, నెలాఖరులోగా ప్రతిపాదనలు పంపండి, అన్ని విభాగాలకు ఆర్థిక శాఖ ఆదేశాలు. వచ్చే ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకు రాష్ట్ర బడ్జెట్ రూపకల్పనపై కసరత్తు మొదలైంది. అన్ని ప్రభుత్వ శాఖలు జనవరి నెలాఖరులోగా తమ బడ్జెట్ ప్రతిపాదనలు సమర్పించాలని ఆర్థిక శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఇందుకు అనుసరించాల్సిన మార్గదర్శకాలను సూచించింది. దీంతోపాటు ఇరవై ఐదు ఇరవై ఆరు అంచనాల సవరణ ప్రతిపాదనలు కూడా ఇవ్వాలని, అదే సమయంలో ఏ ప్రభుత్వ హెడ్ కింద ఎంత మొత్తం ఆదా అయిందో ముందే గుర్తించాలని పేర్కొంది. ప్రస్తుతం ఆర్థిక సంవత్సరంలో ఇప్పటిదాకా వివిధ ఖాతాల కింద ఎంత ఖర్చు చేస్తున్నారు చేశారు, ఎంత మూడు ఇంకా మిగిలిన మూడు నెలల్లో ఎంత ఖర్చు చేసే అవకాశం ఉందో స్పష్టమైన అంచనాలతో సవరణలు ప్రతిపాదించాలని ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ అయితే అన్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం మౌలిక సదుపాయాల కల్పనకు ప్రాధాన్యమిస్తుంది. ఇళ్ల నిర్మాణం, రహదారులు, ఇతర రవాణా సౌకర్యాల అభివృద్ధి, సురక్షిత త్రాగునీరు, వైద్యం వైద్యం అంటే విద్య, వైద్యం తదితర అంశాల్లో ప్రమాణాల పెరుగుదల, పారిశ్రామికీకరణ విస్తృతిని దృష్టిలో పెట్టుకొని మూలధన బడ్జెట్ ప్రణాళిక రూపొందించాలి. పబ్లిక్ ప్రైవేట్ భాగస్వామ్యం, కేంద్ర ప్రైవేట్ పథకాలు, రాష్ట్ర అభివృద్ధి ప్రణాళికలో భాగంగా అమలయ్యే పథకాలు, నాబార్డు, హడ్కో సాయంతో చేపడుతున్న పనుల గురించి కూడా వివరంగా సమర్పించాలన్నారు. సో అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించి ఆర్థిక శాఖ అయితే కీలక ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. సో అన్ని డిపార్ట్మెంట్, ఉద్యోగ డిపార్ట్మెంట్లు అన్నీ కూడా మొత్తం అన్నీ కూడా ఇప్పుడైతే బడ్జెట్కి సంబంధించి అంచనాలు అయితే అందించాల్సి ఉంటుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.